హాయ్ అండి. Kalyan పడాల ప్రోమో చూసిన తర్వాత మీకు ఎంతమందికి ఒళ్ళు జలదరించిందో చెప్పండి. నిజంగానే చాలా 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 బాగుంది. నిజంగా Kalyan జర్నీ వీడియో అనేది ఇంకా అదిరిపోతుంది అనిపిస్తుంది ఏవి రాత్రి చూస్తే. ఇప్పుడు దీంట్లో మీకు ఎంతమందికి నచ్చిందో అది నాకు ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత మీరు ఎవరికి ఓటేస్తున్నారో కూడా ఆ పేరు రాసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు Kalyan గురించి బిగ్ బాస్ చెప్పిన మాటలు నిజంగా నిజమైన మాటలు. తన గురించి తన జర్నీ అనేది నిజంగా నార్మల్గా మన లైఫ్లో ఎటువంటివి ఫేస్ చేస్తుంటామో అదే తను బిగ్ బాస్లో ఉండి ఫేస్ చేశాడు. ఎటువంటి గర్వము ఏమీ లేకుండా ఒక సామాన్యుడిగా ఉన్నాడు. నిజంగానే బిగ్ బాస్ చెప్పిన మాటలు ఫస్ట్ ఏ మాట అన్నాడు చూద్దాము. మీది ఒక సామాన్యుడి కథ, కానీ సామాన్యమైన కథ కాదు. నిజంగా తను సామాన్యుడే, కానీ తన కథ సామాన్యమైనదా? అస్సలు కాదు. ఎక్కడ సోల్జరు, ఎక్కడ బిగ్ బాస్కి వచ్చాడు. నిజంగానే తను జస్ట్ మేనిఫెస్ట్ చేసుకున్నాడు, నేను సినిమాల్లోకి రావాలని. సినిమా కన్నా బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ అయిన బిగ్ బాస్ హౌస్కి వచ్చాడు. తన జర్నీ చూస్తే నిజంగా సామాన్యమైనదే కాదు. నెక్స్ట్, ఓనర్గా ప్రయాణమైన మీ ప్రయాణము కఠినమైన అగ్ని పరీక్షలను మీ ముందుకు తీసుకువచ్చింది. నిజంగానే కదా. ఓనర్ బిగ్ బాస్ హౌస్లోకి ఏ విధంగా అడుగుపెట్టాడు? ఓనర్స్ టెనెంట్స్ కదా, ఓనర్ కింద అడుగుపెట్టాడు. తర్వాత ఎన్నో అగ్ని పరీక్షలను ఎదుర్కొన్నాడు. నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళ మీద పడలేని నిందలన్నీ Kalyan మీద పడ్డాయి. అటువంటి అగ్ని పరీక్షలు అన్నింటినీ ఎదుర్కొని ముందుకనేది వచ్చాడు Kalyan. తర్వాత ఈ ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళంతా, మీతో ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళంతా ఒక్కొక్కరిగా ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ క్షణాలు మిమ్మల్ని కొంగదీశాయి. నిజంగా తన ఫేవరెట్ అయినటువంటి ప్రియా, సిస్టర్ బాండింగ్ ఉన్నది, ప్రియా వెళ్ళిపోయింది. తర్వాత ఎంతో బాగా క్లోజ్ అయినటువంటి శ్రీజతో కూడా వెళ్ళిపోయింది. ప్రియా వెళ్ళిపోయినప్పుడు తను ఎక్కి ఎక్కి ఏడ్చాడు నిజంగానే. అది మనందరం చూస్తే మనకే ఏడుపు వచ్చింది, అయ్యో ఎంత బాగా బాధపడుతున్నాడు అని చెప్పేసి. తర్వాత అగ్నిపరీక్ష షో అయినప్పుడు కూడా Kalyan నిజంగా ఏమి ఏడ్చాడో, నిజంగా చాలా ఎఫెక్షన్ పెంచేసుకుంటాడు అనుకుంటాను. తర్వాత శ్రీజ వెళ్ళిపోయినప్పుడు కూడా ఏడ్చాడు. కానీ ఆ టైంలో ఒంటరి అయిపోయాడు Kalyan. కానీ ఆ ఒంటరితనాన్ని కూడా నెగ్గుకుంటూ వచ్చాడు. నిజంగానే Kalyan గ్రేట్. ఆ సమయంలో బిగ్ హౌస్లో కూడా ఎవరూ తనకు సపోర్ట్ లేడు. అటువంటి అప్పుడు కూడా చాలా మొండి ధైర్యంతోనే ముందుకు వెళ్ళాడని చెప్పి అనుకోవచ్చు మనం. నిజంగా శ్రీజ వెళ్ళిపోయినప్పుడు కానీ, ప్రియా వెళ్ళిపోయినప్పుడు కానీ చాలా ఏడ్చాడు కదా అది. నెక్స్ట్, బుద్ధి బలాన్ని భుజబలాన్ని మించిన బలం గుండె బలం. అంతే కదా, బుద్ధి బలం భుజబలం, గుండె బలం ఉండటం వల్లే తనకి ఇంపార్టెంట్ అయిన వాళ్ళు వెళ్ళిపోయినా సరే తన మీద ఎటువంటి నిందలు పడినా అమ్మాయిల పిచ్చోడు అని చెప్పి అన్నాడు. తర్వాత చెప్పు చూపించి ఆ షూ చూపించి నువ్వు చూసే నువ్వు కెప్టెన్ అయ్యావని ఎన్ని నిందలు వేశారో నిజంగా. ఆ నిందలనన్నీ గుండె బలంతోనే ఎదుర్కొన్నాడు kalyan అనేది. అదే గుండె నిబ్బరంతో నిలబడ్డారు. తర్వాత గెలవాలని కసి ఒక్కొక్క వారం నింపుకుంటూ కెప్టెన్ అయ్యాడు. నిజమే కదా, గెలవాలి, ఎలాగైనా కెప్టెన్ అవ్వాలనుకున్నాడు. ఆ శ్రీజ వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏ వారం అయితే ఎలిమినేట్ అయిపోయిందో ఆ వారమే కదా తను కెప్టెన్ అయ్యాడు. శ్రీజ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా అంది, ఒరే నువ్వు కెప్టెన్ అయిన వీకే నేను వెళ్ళిపోయాను, నీ కెప్టెన్సీ కూడా నేను చూడలేదని చెప్పేసి. నిజంగా ఆ కెప్టెన్ అవుతున్నప్పుడు కూడా ఎవరి సపోర్టు లేకుండానే తనూజ kalyan వీళ్ళిద్దరే కలిసి ఆడిన ఆట కదప్పుడు. తర్వాత లాస్ట్లోని కెప్టెన్ అయినా కూడా బిగ్ బాస్ లేనిపోని నిందను తనంతట తనే వేసేశారు. ఆ షూ ఏదో డెమోని ఇలా కదుపుతుంటే ఆ చూసేసి ఆ షూని చూసే భరణి గారి పేరు చెప్పాడని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగా పెద్ద నింద అనేది బిగ్ బాస్ వేసింది kalyan మీద. అటువంటి నిందను కూడా దాన్ని దాటుకొని మళ్ళీ చివరి కెప్టెన్ అయ్యాడు. ఫస్ట్ కెప్టెన్ అయ్యాము, నీదేం కాదు, తను హింట్ ఇచ్చాడు అందుకే అయ్యామని చెప్పేసి అందరూ అన్నారు. చాలామంది కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేశారు, అవును నిజమే అని చెప్పేసి, కొంతమంది ఏమో కాదని అనుకున్నారు. ఫస్ట్ కెప్టెన్ అయ్యాడు. తర్వాత ఏకాగ్రత, అమాయకత్వం, పోరాడి పరిమైన మీ బలాలను ఎప్పుడూ విడవకుండా లోటుపాటుల్ని సరిచేసుకుని చివరి కెప్టెన్గా నిలవడమే కాక ఫస్ట్ ఫైనలిస్ట్ కూడా అయ్యారు అని చెప్పి. నిజమే కదా, చివరి కెప్టెన్ వాళ్ళ అమ్మగారు వచ్చారు, ఒరే నువ్వు చివరి కెప్టెన్ ఒక్కసారి అవరా అని చెప్పి ఒట్టేయించుకున్నారు, అవుతారని చెప్పి ప్రామిస్ చేశాడు. అదేవిధంగా చివరి కెప్టెన్ అయ్యాడు. ఫస్ట్ కెప్టెన్ నువ్వు ఇదిగా అయ్యావు, నువ్వు మోసం చేస్తావు అయ్యా అన్న వాళ్ళ నోళ్ళు మూపించి చివరిగా కెప్టెన్ అయ్యాడు. చివరిగా కెప్టెన్ అవ్వడమే కాకుండా ఎత్తులకు పై ఎత్తులు ఏదో విధంగా స్కెచ్ వేసి లాస్ట్కి ఫైనలిస్ట్ కూడా అయ్యాడు. కెప్టెన్ అయ్యాడు, ఫైనలిస్ట్ అయ్యాడు. 2 వారాలు తను నామినేషన్లో లేకపోయినా తనకి ఓట్ అనేది భారీగా పడి ఇప్పుడు విన్నింగ్ రేస్లో ఉన్నాడు తను. తర్వాత ఈ లైన్ చాలా బాగుంది. మొదటి ఫైనలిస్ట్గా కూడా నిలిచారు. ఒక కామనర్ తలుచుకుంటే ఏమి చేయగలడో ఈ ప్రపంచానికి తెలిసేలా చేశారు. నిజంగానే ఒక కామనర్, ఒక సామాన్యుడు ఏది అనుకున్నా చెయ్యగలడో, సాధించగలడు. ఇప్పుడు నిజంగా నేను అనుకున్నాను అనుకోండి, పెద్ద యూట్యూబర్ని అవ్వాలి, నాకు లక్షల్లో వ్యూస్ రావాలి అని చెప్పేసి నేను ఒక మేనిఫెస్ట్ చేస్తే డెఫినెట్గా అది అవుతుంది, అది అవుతుంది. నిజంగానే ఇప్పుడు వ్యూస్ రావటం లేదా, అయ్యో వ్యూస్ రావట్లేదే, నాకు ఎవరో సబ్స్క్రైబ్ చేయట్లేదు అని చెప్పేసి నేను ఉండిపోయి ఏమీ చేయలేదనుకోండి, మన ప్రయత్నం మనం చేయాలి. తర్వాత ఆడియన్స్గా, ప్రేక్షకులుగా అయిన వాళ్ళు మీ సపోర్ట్ ఏదో ఒక రోజు దొరుకుతుంది, దానికి సక్సెస్ అనేది అవుతుంది. సామాన్యుడు మనం ఏమీ చేయలేమని చెప్పేసి ఊరుకోకూడదు. అదేవిధంగా kalyan కూడా ఏం చేస్తాడో, నిజంగానే ప్రపంచానికి ఎక్కడో సోల్జర్గా ఉండి, ఎక్కడో చిన్న పల్లెటూరులో తన ఊరది, అక్కడ నుంచి తనకి ఈ సినిమాలో అవ్వాలనుకున్న తన ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో సోల్జర్గా వెళ్ళాడు. సోల్జర్గా ఉండి ఎక్కడో వీడియో చూసి అప్లై చేసి ఎంతోమంది, ఎంతో 40 వేల మంది అనుకుంటా. 40,000 మందిలో తర్వాత 41 మందిని స్క్రూటినైజ్ చేసి 41 మంది, 41 మందిలో 15 మంది, 15 మందిలో నుంచి ఒక ఐదుగురిని కామనర్స్గా తెచ్చారు కదా. ఆ ఐదుగురిలో తిను ఒకడయ్యాడు. ఆ ఒక్కడైన మనిషి ఇప్పుడు టాప్లో ఉన్నాడంటే ఆలోచించండి. ఒక సామాన్యుడు తను అనుకున్నాడు సినిమాలోకి వెళ్ళాలని చెప్పేసి, అదే బిగ్ బాస్ హౌస్లోనికి వచ్చి ప్రపంచానికే తెలిసి తనేంటో నిరూపించుకున్నాడు నిజంగా. అందుకని ఎప్పుడైనా మనం ఏదైనా అనుకుంటే ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ ప్రయత్నం ఏ రోజైనా ఒక సక్సెస్ని తీసుకొని వస్తుందని నేను నమ్ముతాను. మరి మీరు ఎంతమంది నమ్ముతారో. ఇంకొక విషయం, kalyanకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారని అంటారో వాళ్ళు జస్ట్ ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. Okay, bye bye. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. Okay, bye.